కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా బెల్లంకొండ మండలం ఎంపీడీవో కార్యాలయంలో కేక్ కట్ చేసి బెల్లంకొండ ప్రజలకు కృతజ్ఞతలు చెప్పిన మండల నాయకులు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు, మండల convener Mekala Lakshmaiah, minority cell convener S K Mastan Sharif, Akkala Venkatramireddy, R R centre new Chityala మాజీ సర్పంచ్ హనుమంత్ నాయక్, మండల మహిళా అధ్యక్షురాలు మంగ్లీభాయ్, బెల్లంకొండ సర్పంచ్ జ్యోతి సముద్రం, చిట్టి మాజీ టీడీపీ పార్టీ అధ్యక్షులు వర్ల వెంకటేశ్వర్లు, ఆసుల జగన్, జనసేన నాయకులు గుదస కొండయ్య, మచ్చేపాలెం మాజీ సర్పంచ్ తమ్మిశెట్టి సత్యనారాయణ, మాజీ ఎంపీటీసీ తిప్పిరెడ్డి కిచ్చారెడ్డి, ఎస్ఎస్ఎల్ మండల కన్వీనర్ కొడవటి యేసుబాలు, జబ్బార్, అస్సను రాసులు, మండల కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీజేపీ నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈరోజు కూటమి ప్రభుత్వం వంద రోజులు అయిన సందర్భంగా ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు అభినందనలు, శుభాకాంక్షలు. పాత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నిన్న తెనాలిలో ఏదో ఈ గంజాయి బ్యాచ్ కాడికి పోయి పరామర్శ చేయడం జరుగుతుంది. అసలు ఎంత సిగ్గు చేయడం అంటే, ఏదైనా హత్య జరిగినా లేకపోతే ఏదైనా వాళ్ళ కాడికి పోయి అడిగి వాళ్ళని పరామర్శిస్తే ఎంత బాగుంటుంది. కానీ గంజాయి బ్యాచ్ ఒకటి పది కేసులు, ఒకటి పదిహేడు కేసులు వాళ్ళ కాడికి పోయి పరామర్శించడం అంటే సిగ్గు చేయడం అని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ కూటమి ప్రభుత్వం చేసే పనులు మన యొక్క నాయకులు మాత్రం చేసింది కాకుండా ప్రజలకి చెప్పేటట్టు ఉండేటట్టు ఉండే విధంగా చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన ప్రియతమ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారికి, మరి మన మండల నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనం ఈ సంవత్సరం గవర్నమెంట్ వచ్చిన టైం నుంచి మరి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయో మనందరం చూస్తానే ఉన్నాం. మరి ఆ రోజున కూటమి ప్రభుత్వం రాకముందు మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ మరి ముసలోళ్ళ పెన్షన్ విషయంలో ఆయన ముందుగానే చెప్పాడు. ఐదు గంటల కల్లా మరి ఏ రోజున చూస్తున్నారు మీరు, ప్రతి నెల కూడా ఐదు ఆరింటికే మొత్తం దాదాపు నైంటీ పర్సెంట్ పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మరి ఇది అందరూ గమనించాలి. మరి అంతకుముందు కూడా మన మిత్రులు కన్వీనర్ గారు లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు మరి అంతకుముందు రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ ఉన్న టైంలో వెయ్యి రూపాయల పెన్షన్ని ఎలక్షన్ ముందే, ఏది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు రెండు వేలు చేసి ఆరు నెలల ముందే మరి రెండు వేలు పెన్షన్ చేసిన చరిత్ర మన చంద్రబాబు నాయుడు గారు. తర్వాత రెండు వేలు అయిన తర్వాత మరి ఈయన అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మన జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మూడు వేలు చేస్తానని హామీ ఇచ్చారు. మూడు వేలు చేశారా? సంవత్సరం తర్వాత పెంచుకుంటూ పోతామని రెండు వందల యాభై చేశారు. మరి మొన్న కూడా మన ఇచ్చిన హామీలో మరి మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి అలాగే మనందరం చూస్తానే ఉన్నాం, ఈ రైతుల పక్షపాతి మేము అది ఇదని చెప్పుకున్నారు వైసీపీ గవర్నమెంట్. రైతుల పక్షపాతి ఏది చెప్పండి? మరి సంవత్సరం వచ్చిన టైంలోనే రైతులకి మీరు అందరూ చూస్తున్నారు ఇన్పుట్ సబ్సిడీ, మరి ఈ రైతులకి ఈ ఇంప్లిమెంట్స్ ఉన్నాయి, ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ కానీ, నాగళ్ళు కానీ, గొర్రెలు కానీ, ట్రాక్టర్కి సంబంధించినవి, మరి డ్రిప్ ఇరిగేషన్ కానీ, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా రైతుకి ఏమన్నా ఒకటి ఇచ్చారా ఐదు సంవత్సరాల కాలంలో? మరి రైతు పక్షపాతి అని చెప్పుకుంటున్నాడు ఆయన. మరి ఈ రోజున ఒక సంవత్సరం కాలంలోనే మరి రైతులకి ఎన్ని కార్యక్రమాలు ఎన్ని చేశారు, ఈ సబ్సిడీ రుణాలు అవన్నీ కూడా. మరి ఇప్పుడు ఈ డ్రోన్ కూడా మీకు తెలుసో లేదో, డ్రోన్కు సంబంధించి అది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో మేము అన్నిస్తాం ఇన్నిస్తాం అని ట్రైనింగ్ చేశారు. ఆ ట్రైనింగ్ చేసిన వాటిలో కూడా ఏమి ఒక్క డ్రోన్ ఇచ్చిన దాఖలాలు లేవు రైతులకి. మరి మొన్న ఇప్పుడు గ్రౌండింగ్ చేశారు, ఆల్రెడీ నాది కూడా శాంక్షన్లో ఉంది. మరి అట్లా రాష్ట్రం వైడ్గా ఎన్నో కార్యక్రమాలు రైతులకు కానీ ఇటు ముసలాళ్ళకు కానీ ఇప్పుడు అనుకున్న కార్యక్రమాలు మొత్తం ఇచ్చిన హామీ ప్రతిదీ కూడా అమలు చేస్తా మరి మన కూటమి ప్రభుత్వాన్ని బలపరిచి మళ్ళీ నెక్స్ట్ కూడా ఇదే గవర్నమెంట్ కొనసాగేలా మనం దానికి తగ్గట్టుగా పనులు చేసుకుంటూ అందరినీ కలుపుకొని పోయి మరి నెక్స్ట్ ఇదే టెంపోనింగ్ మనం తగ్గకుండా జాగ్రత్త చూసుకొని అందరూ కూడా మనం అంటే మనం పనిచేసి చూపించాలి. మన ఏదో మీటింగ్లు చెప్పి ఇది కాదు, అందరూ పనిచేసి మనం నెక్స్ట్ కూడా మళ్ళీ ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారిని చూడాలని కోరుకుంటూ నాకు సెలవు ఇచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మరి మన పెదకూరుపాడు శాసనసభ్యులైనటువంటి భాష్యం ప్రవీణ్ గారు యొక్క ఆదేశానుసారం మరి ఈరోజు మన బెల్లంకొండ మండల హెడ్ క్వార్టర్లో.
మరి ఈ యొక్క వన్ ఇయర్ కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం మరి పారదోలి మరి వన్ ఇయర్ అవుతుంది అవుతుంది. మరి వారు ఇంకా కూడా అవాకులు చవాకులు పేలుస్తూ ఉన్నారు. మరి వా వారికి వైసీపీ ప్రభుత్వానికి మరి వన్ ఇయర్ బుద్ధి చెప్పి వాళ్ళ యొక్క ప్రభుత్వాన్ని అధికారంలో ఉన్న మరంతో ఐదు సంవత్సరాలు మరి ప్రజల్ని మరి ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, మరి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి గ్రామ స్థాయిలో మండల స్థాయిలో మరి తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని, మాజీ మంత్రుల్ని, అదేవిధంగా మన మాజీ ముఖ్య అప్పుడు అప్పుడు మాజీ ముఖ్యమంత్రి ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మరి ఇబ్బంది పెట్టి మరి కేసులు పెట్టడం కూడా జరిగింది. మరి ఎంతోమంది అన్యాయాలను పక్కన పెట్టుకొని మరి ఈరోజు వెన్నుపోటు కార్యక్రమం అనేది ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం అనేది పెట్టడం చాలా చిగ్గుచేటు అది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి వారు ఎక్కడన్నా బుద్ధి తెచ్చుకొని మరి ఈ యొక్క వెన్నుపోటు కార్యక్రమం అనేది మరి వాళ్ళ మరి దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉంది వాళ్ళ యొక్క ఈ కార్యక్రమం పెట్టడం కూడా అనేది. మరి ఎక్కడన్నా బుద్ధి తెచ్చుకొని మరి ప్రజల యొక్క ఇచ్చిన తీర్పుని మరి మరి కూటమి ప్రభుత్వానికి మరి వన్ ఇయర్ అయిపోయిన సందర్భంగా ఇకనన్నా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఎంతో కొంత మేలు చేస్తే మరి ప్రతిపక్షంలో ఉన్నాము, మరి ప్రభుత్వం చేసే యొక్క విధి విధానాలని మరి వారు ఏ విధంగా ప్రజలకు చేరువలో ఉండాలి కానీ ప్రతిపక్షం అంటే, అంతేగాని మాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి గతంలో, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి. ఏదో వెనుపోటు కార్యక్రమం అనేది కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళు మాట్లాడే మాటలు కూడా చాలా చాలా దౌర్భాగ్యంగా ఉంటున్నాయి. మరి అదేవిధంగా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకునే వాళ్ళు మరి ప్రజలతో మమేకమయ్యి మరి ఎక్కడన్నా వాళ్ళు ఉంటే ఆ పదకొండు సీట్లన్నా మిగిలాయి ఇప్పటికి. రేపు రాబోయే రోజుల్లో కూడా మరి రేపు ఎలక్షన్ కాలం అనేది ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి ఇప్పుడే రాజకీయాలు ఇప్పటి నుంచే మొదలుపెట్టి ప్రభుత్వం ఏదో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఈ సంవత్సర కాలంలోనే ఏదేదో ఏం చేయలేదు, ఏదేదో మాటలు మాట్లాడుతున్నారు. మరి రేపు రాబోయే మరి పన్నెండు పదమూడు తారీఖులో కూడా మరి అన్నదాత సుఖీభవ తల్లి వందనం కింద కూడా మరి ప్రభుత్వం తరఫున కూటమి ప్రభుత్వం మరి ఎంతమంది అయితే కుటుంబంలో ఉన్నారో మరి వారందరూ కూడా తల్లికి వందనం కింద వేసే కార్యక్రమం ప్రపోజల్స్ కూడా ఆల్రెడీ కూడా పంపించడం కూడా జరిగింది. అదేవిధంగా రైతుకు కూడా మరి సంవత్సరానికి వచ్చేసి అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు కూడా మరి ఎలక్షన్లో మేనిఫెస్టో ఏ విధంగా పెట్టారో ఆ యొక్క ఆరు సూత్రాలను కూడా అమలు చేయడం కోసం ప్రభుత్వం అనేది మరి ఎప్పటికప్పుడు ప్రణాళికలను ఇది చేసుకుంటూ ఒక పక్క పోలవరాన్ని, ఒక పక్క అమరావతిని, మరి ప్రజల యొక్క పెన్షన్ కూడా మరి గతంలో మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో మరి వా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెయ్యి రూపాయలు పెంచడానికి వాళ్ళు సుమారు ఐదు సంవత్సరాలు పట్టింది వాళ్ళు వెయ్యి రూపాయలు ఇవ్వడానికి కూడా. అదే ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా అన్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో మరి నాలుగు వేల రూపాయలు మరి అధికారం వచ్చిన వెంటనే మరి ఆ రోజు ఎలక్షన్ టైంలో మూడు నెలలు కూడా ఆ నాలుగు వేలు ఆ రెండు వేలు కలిపి కూడా ఆరు వేలు కూడా ఇవ్వడం కూడా జరిగింది గతంలో కూడా. మరి అంతేకాకుండా మరి నాలుగు వేలు కూడా వెయ్యి కూడా ఒకసారి పెంచి మరి కూటమి ప్రభుత్వం అనేది ప్రజలకు ఇచ్చిన మాటను కూడా నిలబెట్టుకోవడం కూడా జరిగింది. అంతేకాకుండా మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక గత ఐదేళ్లలో మరి రాజధాని కానీ పోలవరాన్ని కానీ మరి నట్టేట ముంచి మరి పోలవరం ప్రజలకు మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి వెన్నుపోటు పొడిచింది వైసీపీ వాళ్ళేనని మరి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని వచ్చిన అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చేసిన వారు అందరూ కూడా కూటమి నాయకులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఆసులు జగన్.